పిల్లలు, మీరు బాగున్నారా? నేను బాగున్నాను నాన్న. ఈరోజు మనము సాధనా patram ఐదో తరగతిలోని ఐదో పాఠమైనటువంటి తోలుబొమ్మలాటలో సాధనా patram రెండు రాసుకొని నేర్చుకుందాం నాన్న. ఆ కింది పేరాను ధారాళంగా చదవండి. వాద్య పరికరాల పదాల కింద గీత గీయండి. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. ఇవి అన్ని కాలాలకు అనుగుణంగా ఉంటాయి. తోలుబొమ్మలు ఒక అడుగు నుండి నాలుగైదు అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారు. ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను తోలుబొమ్మలు వాడడం వలన వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. బొమ్మలను తెర మీద ఆడించటానికి అనుకూలంగా వెదురు బద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు. బొమ్మను ఆడించటానికి ఈ వెదురు బద్దే ఆధారంగా ఉంటుంది. మూడు వైపులా మూసి ఉన్న పందిరి వేసి ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని బట్ట కడతారు. ప్రదర్శనకు ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఉంటారు. కథలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు, పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట పాడుతారు. వంతలు హార్మోనియము, మద్దెల, తాళాలు వాయిస్తూ వంత పాడతారు. ఇది నాన్న పారాగ్రాఫు. దీంట్లో పై పేరా ఆధారంగా వచనం మార్చి రాయండి. నాన్న పై పేరాలో మనకేం చెప్పినారు? వాద్య పరికరాల పదాల కింద గీత గీయండి అన్నారు. దీంట్లో వాద్య పరికరాలు ఏమి? హార్మోనియము, మద్దెల, తాళాలు నాన్న గీత గీసుకోండి. నెక్స్ట్ పై పేర ఆధారంగా వచనం మార్చి రాయండి అని అన్నారు. కథ అంటే కథలు, బొమ్మ అంటే బొమ్మలు, పువ్వు అంటే పువ్వులు, కళాకారుడు అంటే కళాకారులు నాన్న రాసుకోండి. ఈ పై పేరాలోని సంయుక్తాక్షర పదాల గురి గుర్తించి రాయండి. మధ్య అంటే మధ్య, మళ్ళొచ్చి చర్మాలను, ప్రకృతి, ప్రదర్శన అనేటివి సంయుక్తాక్షర పదాలు నాన్న. సంయుక్తాక్షర పదాలు అంటే తెలుసు కదా, ఒక హల్లుకు వేరే ఒత్తుంటే దాన్ని సంయుక్తాక్షర పదం అంటారు. నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. అడుగు అంటే పన్నెండు ఇంచుల కొలత. కీలక పాత్ర అంటే ప్రధాన పాత్ర. పై పేరా ఆధారంగా ప్రశ్నలకు సమాధానం రాయండి అని ఉంది నాన్న. తోలుబొమ్మలకు వాడే రంగులు ఏవి? మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను వాడేవారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, తోలుబొమ్మలాట కోసము పందిరి వేశారు కదా, ఇంకా ఏ ఏ కార్యక్రమాల కోసం పందిరి వేసి నిర్వహిస్తారు? పెళ్లికి, శ్రీమంతంకు, పురుడుకు, పెద్ద మనిషి ఫంక్షన్లకు వాడతారు నాన్న. ఊ గీతలలో అందంగా రాయండి. యక్షగానం, బుర్రకథ మన తెలుగు జానపద కళారూపాలు. దీన్ని అందంగా రాయండి నాన్న. ఉండేనా మరి? బాయ్.